ఈరోజు మహిళల గురించి ఒక వీడియో చేస్తున్నాను. అదేంటంటే, స్త్రీలు జడ ఎందుకు వేసుకుంటారు? జడకి మూడు పాయలే ఎందుకు అల్లుతారు? ఇప్పుడంటే ఫ్యాషన్ పేరిట జుత్తును వదిలివేయడం ఎక్కువైంది. కానీ ఒకప్పుడు అందరు మహిళలు వయసుతో సంబంధం లేకుండా జడ వేసుకునేవారు. ఈ జడ కూడా మూడు విధాలుగా వేసుకుంటారు. 1, రెండు జడలు వేసుకుంటే ఆమె ఇంకా చిన్నపిల్ల అని, పెళ్లి కాలేదని అర్థం. అంటే ఆ అమ్మాయిలో జీవ ఈశ్వర సంబంధం విడివిడిగా ఉందని అర్థం. ఇక 2, పెళ్లి అయిన ఆడపిల్లలు మొత్తం జుట్టుని కలిపివేసి ఒకటే జడగా వేసుకునేవారు. అంటే ఆమె తన జీవేశ్వరుడిని చేరి వివాహం చేసుకొని భర్తతో కలిసి ఉంటుందని అర్థం. ఇక మూడవది, జుట్టును ముడివేసుకుని కొప్పులా పెట్టుకుంటుంది. అంటే ఆమెకు సంతానం కూడా ఉందని, అన్ని బాధ్యతలను మోస్తూ గుట్టుగా కొప్పు ముడుచుకుంది అని అర్థం. అయితే ఒక జడ వేసుకున్నా, రెండు జడలు వేసుకున్నా చివరకు కొప్పు పాయలుగా విడదీసి త్రివేణీ సంగమంలాగా కలుపుతూ అల్లేవారు. ఈ మూడు పాయలకు అర్థాలు ఏమిటంటే, 1, తాను, భర్త, తన సంతానం అని మూడు పాయలకు అర్థం. 2, సత్వ, రజ, తమో గుణాలు. 3, జీవుడు, ఈశ్వరుడు, ప్రకృతి అని అర్థములు. అమ్మాయిలు వేసుకున్న జడని బట్టి వారు వివాహితుల, అవివాహితుల, పిల్లలు ఉన్నవారా, లేనివారా అన్న విషయం తెలిసిపోయేది. ఇంత అర్థం ఉంది కాబట్టే మన సంస్కృతి సంప్రదాయాలు నేటికీ పూజింపబడుతున్నాయి. పాశ్చాత్య సంస్కృతి పేరిట మనమే వాటిని పాడు చేసుకుంటున్నాం. జుత్తు విరబోసుకుని ఉండటం అరిష్టం, జ్యేష్ఠాదేవికి ఆహ్వానం. తరువాత మీ ఇష్టం. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.